వన్ ఫార్టీ నైన్ మూవీస్లో ఏదైనా ఒక్క మూవీ మళ్ళీ రీలివ్ చేయాలంటే?
ఖైదీ.
ఖైదీ.
పాత ఖైదీ.
పాత ఖైదీ సూపర్.
కే పాల్ అంటే నాకు భయం. I'm terror, I'm terrified of.
Why?
Yeah, because is దైవాంశ సంభూతుడు.
మీరు దేవుని నమ్మరు కదా, ఎవరిని ఎందుకు నమ్ముతున్నారు?
కే పాల్ నమ్ముతా.
ఎవ్రీ టైం కొత్తగా కనపడాలంటే కొత్త హీరోయిన్తో ఉంటే కొత్త ఫిల్మ్ అనేది అర్థమైపోద్ది. నేను పాత కదా, ఏదో కొత్త ఎలిమెంట్ ఎత్తుకుంటుంటాను అమ్మాయిల్లో.
ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నా ట్రావెల్. అప్పుడు ఫోన్లు ఉండేవి, ఫోన్లో కెమెరాలు ఉండేవి, శుభ్రంగా ఉండేవి. పొరపాటున ఏమన్నా మనం ఇడ్లీ ఏమైనా తింటుంటే అక్కడి నుంచి ఒకటి సెల్ఫీ తీసేస్తాం.
మామూలుగా మీకు ఈవినింగ్ పూట మీకు ఆకలిస్తే మీరు మీరు ఏం తింటారండి మీరు మామూలుగా? మా మా ఇడ్లీ, స్వీట్, డెజర్ట్, చిప్స్ ఏదో తింటారు. You know what she eats? She eats dog biscuits.
Dog biscuits?
కుక్క బిస్కెట్లు ఉంటాయి కదా, అవి తింటది.
Do not eat.
కుక్క బిస్కెట్ అన్నమాట. నేను చెప్పగా షాకా, కుక్క బిస్కెట్ తిన్నావా?
ఎలాగైనా ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి. ఎలా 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 ఎలా? ఎస్ సార్, నాకు ఐడియా వచ్చింది. మనం ఇంటర్వ్యూని లైవ్లో ప్లాన్ చేద్దాం.
మన ఛానల్కి one point three million subscribers ఉన్నారు. లైవ్ ఇంటర్వ్యూ ఇస్తే మహా అయితే పదివేల నుంచి నలభై వేల వరకు చూస్తారు, అంతే.
నా ప్లాన్ వర్కౌట్ అయితే యాభై లక్షల నుండి కోటి మంది వరకు చూస్తారు.
ఎలా?
ఈ ఇంటర్వ్యూకి ఇంకా ఆరు రోజులు టైం ఉంది. ఈ ఆరు రోజుల్లో మినిమం రెండు నుంచి మూడు కోట్ల మంది వరకు ఈ ఇంటర్వ్యూ గురించి రీచ్ అయ్యేలా చేద్దాం.
రీచ్ చేసిన వాళ్ళు చూస్తారన్న గ్యారంటీ ఏంటి?
ఎస్,
ఖచ్చితంగా చూస్తారు. మన ఇంటర్వ్యూ కనీసం ముప్పై నిమిషాలు ఉంటుంది. ఆ ముప్పై నిమిషాలు ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకి ఆ ఇంటర్వ్యూ గురించి త్రీ క్వశ్చన్స్ వేద్దాం. కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళందరిలో నుండి డ్రా తీసి ఫస్ట్ ప్రైజ్కి ఫైవ్ ల్యాక్స్, సెకండ్ ప్రైజ్కి త్రీ ల్యాక్స్, థర్డ్ ప్రైజ్కి వన్ ల్యాక్, అలాగే వంద మందికి స్మార్ట్ ఫోన్స్, యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు ఇస్తామని అనౌన్స్ చేద్దాం.
వెల్, అలా చేస్తే మన మీద స్కోప్ ఉంటుందంటావా?
ఇంత ఉంటుంది.
Yes, you can proceed.
<laughs> ఒక్క నిమిషం సార్. సార్, ఇది కొత్తగా ఓపెన్ చేసిన ఒక హోటల్. ఫస్ట్ వన్ వీక్ తినడానికి ఎవరూ రాలేదు. ఇది సేమ్ హోటలే. వన్ వీక్ తర్వాత కూర్చోవడానికి కూడా ప్లేస్ లేనంతగా బిజీ అయిపోయింది.
అలా ఎలా వచ్చారు?
ఫస్ట్ వీక్ జనాలు తక్కువగా వచ్చేసరికి జనాల్ని ఎలా అట్రాక్ట్ చేయాలని ఆలోచించి త్రీ డేస్ ఫుడ్ ఫ్రీ అని ఆఫర్ పెట్టాడు. జనాలందరూ ఫుడ్ ఫ్రీనే కదా అని తినడానికి వెళ్ళారు. ఫుడ్ బాగుంది. మూడు రోజులంటే కేవలం మూడే మూడు రోజుల్లో హోటల్ బాగా క్లిక్ అయింది. అంతెందుకు సార్, ఊబర్, ఓలా, జియో ఇలా ఇవన్నీ ఫ్రీ ఆఫర్ పెట్టే కదా సక్సెస్ కొట్టారు. మనం కూడా అదే ఫార్ములాని ఇంటర్వ్యూకి అప్లై చేద్దాం. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది సార్.
మరి పది పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కదా ప్రైజ్ మనీకి?
అవసరం లేదు సార్, మనం సింగిల్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా ప్రైజ్ మనీ మొత్తం ఇచ్చేద్దాం.
అదెలా?
ఇంటర్వ్యూ విషయాన్ని హైలైట్ చేద్దాం, ఆటోమేటిక్గా స్పాన్సర్స్ వస్తారు. ఆ డబ్బులన్నీ వాళ్ళతోనే కట్టిద్దాం. దీనివల్ల మన ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది, ఆ సినిమా ప్రమోషన్ కూడా మనకే వస్తుంది. దాంతోపాటు మన ఛానల్కి వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు.
Excellent, good idea, keep going.
Thank you sir.
Please help him Kamal.
Okay sir. Congrats Siddhu.
Thank you sir.
Idea చాలా బాగుంది.
Thank you sir.
Siddhu, congrats.
Thank you.
నీకు కంటెంట్తో పాటు దాన్ని ఎగ్జిక్యూట్ చేసే టాలెంట్ కూడా ఉంది. Keep it up.
Thank you. దీనికి నీ హెల్ప్ కూడా కావాలి.
ఏం హెల్ప్ చేయమంటావు? మన పెళ్లికి నన్నే ఖర్చులు పెట్టుకోమంటావా?
బా, అది కాదు. ఈ ఇంటర్వ్యూకి సంబంధించి ఒక వీడియో చేసి నీ ఇన్స్టాగ్రామ్లో, నీ ఎఫ్బీలో పోస్ట్ చేయాలి.
అదా, నీకోసం ఫ్రీగా చేస్తానులే.
Thank you.
Bye.
Bye.
Wow Siddhu, నువ్వు చాలా గ్రేట్. హారికా నోట్లోంచి పోస్ట్ ఫ్రీ అన్నమాట ఫస్ట్ టైం వింటున్నా.
హాయ్ వ్యూవర్స్, మన హెచ్ఎం టీవీలో the great producer Satyanand గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. ఆ ఇంటర్వ్యూని లైవ్ లో చూడండి, పది లక్షలతో పాటు స్పెషల్ గిఫ్ట్లు పొందండి. దీనికి మీరు చేయాల్సింది ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన మూడు క్వశ్చన్స్ అడుగుతాం. ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు, సెకండ్ ప్రైజ్ మూడు లక్షలు, థర్డ్ ప్రైజ్ లక్ష రూపాయలు. దీంతో పాటు వంద మందికి మొబైల్ ఫోన్. అంతేకాకుండా ఈ వీడియోని మన ఫేస్బుక్ పేజ్ నుంచి షేర్ చేసిన వాళ్ళలో డ్రా తీసి యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు పొందండి. ఇంకెందుకు ఆలస్యం, షేర్ కొట్టేయండి, ఇంటర్వ్యూ చూసేయండి, గిఫ్ట్లు పట్టేయండి. All the best.
Hi అండి, నేనండి ఉప్పల్ బాలండి, గోవాకి వచ్చానండి. అరంగల్ బీచ్లో ఉండండి. రేపు జరగబోయే ఇంటర్వ్యూలో అన్ని క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పేసి ఆ ప్రైజ్ మనీ నేనే కొట్టేస్తానండి. పక్కా అండి, లవ్ you అండి.
డార్లింగ్, మొన్న ఐఫోన్ కావాలన్నాగా, టూ డేస్లో కొనిచ్చేస్తా.
మొన్న అడిగితే లేదన్నా?
ఎల్లుండి ఒక ఇంటర్వ్యూ ఉంది, అందులో ప్రైజ్ మనీ కొట్టేసి కొనిచ్చేస్తా.
అవునా? Love you darling.
రేపు జరిగే ఇంటర్వ్యూలో డబ్బులన్నీ నావే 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 నావే. రారా నీ అబ్బా.
దేవుడా, ఆ ఇంటర్వ్యూలో ఐదు లక్షలు నాకే రావాలి దేవుడా. తిరుపతి వచ్చి మళ్ళీ గుండు కొట్టించుకుంటాను దేవుడా. అన్నీ నాకే రావాలి, అన్నీ నాకే రావాలి, అన్నీ నాకే రావాలి, ప్లీజ్ దేవుడా.
రేపు జరిగే ఇంటర్వ్యూలో రేపు టెన్ లాక్స్ నావేరా, నావేరా.
రే, ఆ న్యూస్ ఆర్టికల్ ఎడిటర్కి పంపించేసాయి.
హే, కంగ్రాట్స్ సిద్ధు.
హాయ్.
హే, మన ఛానల్ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు, సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగిపోయారు. ఇంటర్వ్యూ కూడా ఇదే మాదిరిగా జరిగిందనుకో, ఈ రెస్పాన్స్ మన ఛానల్ లెవెల్ ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోద్ది.
మాక్సిమం ట్రై చేద్దాం sir.
I know you will do it man.
Thank you sir.
Keep it up.
ఏంటండి బాబు, ఛానల్లో మేము చేస్తున్నాంగా, మాకు చెప్పరా కంగ్రాట్స్?
సిద్ధుకు చెప్తే నీకు చెప్పినట్టే. కూకొని పని చూసుకో సామరం.
ఏరా బాబు, నేనే అనుకున్నా చాలా మంది ఉన్నారా ఈ సమాజాన్ని మార్చడం నా వల్ల కదరా నాయన.
పని చేయి.
బేబీ, విన్నావా ఏమన్నాడు?
మూసుకొని పని చూసుకో.
ఓరి అమ్మ, ఇది కూడా నేసింది.
ఓకేరా, ఇది అర్జెంటుగా సెండ్ చేయి ఎడిటర్కి.
చేస్తాంరా.
కంగ్రాట్స్ సిద్ధు గారు, మూసుకుని పని చూసుకో.
హాయ్.
Thank you Harika గారు, ఇందులో మీ ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి కదా.
అయితే నా ఫాలోవర్స్కి ఏం చెప్పమంటావు?
వాళ్ళ పని వాళ్ళని చూసుకోమని చెప్పండి.
నేను అడిగింది వాళ్ళ గురించి కాదు, మన గురించి.
ఇంకా డిసైడ్ చేసుకోలేదు, నాకు కొంచెం టైం కావాలి.
నీకు అరవై వచ్చేదాకా?
కాదు, నీకు అరవై వచ్చేదాకా.
సరే, వెయిట్ చేస్తా, బాయ్.
ఏంట్రా బాబు, ఇష్టం ఉందంటే ఇష్టం ఉందని చెప్పు, లేదంటే లేదని చెప్పు. ఎందుకురా అలా పాపం బాధ పెడతావు?
చూసిన రోజే కాల్ చేసి పెళ్లి చేసుకుందాం అంది. ఎదురైన ప్రతిసారి ఏం ఆలోచించావు ఏం ఆలోచించావు అంటుంది. నేనంటే ఇష్టం అని చెప్పడం కాదురా, ఎందుకు ఇష్టమో చెప్పమను, అప్పుడు ఒప్పుకుంటాను.
రేపు ఈ అడ్రస్కి రా, క్లారిటీ ఇస్తా.
ఏంట్రా బాబు స్కూల్ అని రాసింది, కొంపదీసి ప్రేమ పాటలు చెప్పిద్దా ఏంటి?
ఈ స్కూల్ అడ్రస్ రాసిందేంటి? అసలు ఈ స్కూల్కి ఎందుకు రమ్మన్నావు? ఈ స్కూల్కి నీకు ఏంటి సంబంధం?
రోల్ నెంబర్ నైన్టీన్, సెకండ్ బెంచ్లో నా పక్కనే కూర్చున్న సిద్ధుకి నాకు సంబంధం ఉంది.
అంటే నువ్వు పండు? అసలు నిన్ను గుర్తుపట్టలేదు తెలుసా?
నేను నిన్ను మొదటిసారి అక్కడే చూశాను. నీతో పరిచయం, నిన్ను చూసిన క్షణాలు, నీతో గడిపిన రోజులు, నీతో ఆడిన ఆటలు అన్నీ అన్నీ గుర్తున్నాయి.
ఏ పండు ఆగు, పండు ఆగు, పండు.
నన్ను పట్టుకో.
అలా సిక్స్త్ స్టాండర్డ్ అయ్యాక మా నాన్నకి మంగళూరు ట్రాన్స్ఫర్ అయి ఇక్కడి నుంచి వెళ్ళిపోయా.
మరి నన్నెలా గుర్తుపట్టావు?
ఇన్స్టాగ్రామ్లో నేను అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద కమెంట్స్ అన్నీ చదివి నీ ఫేస్బుక్ని చెక్ చేశా. అందులో నీ చిన్నప్పటి ఫోటో చూసి నిన్ను గుర్తుపట్టాను. అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా ఆట పట్టించాను. నీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది. నీతో మాట్లాడుతున్నప్పుడు నీతోనే ఉండాలనిపిస్తుంది. నేను డెస్టినీని బాగా నమ్ముతాను. ఎప్పుడో దూరమైన మనం మళ్ళీ కలిసామంటే జీవితాంతం కలిసి ఉండడానికే అనుకుంటున్నాను. అందుకే చెప్తున్నా, I love you.
నేను ఇలా చెప్తే ఒప్పుకోను.
మరి ఎలా చెప్పాలో?
చిన్నప్పటి పండులా చెప్పాలి.
ఏ పిల్లగా, నువ్వంటే నాకు చాలా ఇష్టం.
సూపర్ సిద్ధు, రేపు మనం చేసే ఇంటర్వ్యూ కోసం చాలా మంది ఎదురు చూస్తున్నారు. బ్రాండ్ స్పాన్సర్స్ వాళ్ళు కూడా మేం స్పాన్సర్ చేస్తామంటే మేం స్పాన్సర్ చేస్తామంటూ పోటీ పడుతున్నారు. ఇదంతా నీ వల్లే.
Thank you sir.
ఇంటర్వ్యూను కూడా నువ్వే సక్సెస్ చేయాలి.
డెఫినెట్గా sir.
Good, keep it up.
Thank you very much sir.
Nice.
Hi, అందరికీ నమస్కారం. గెట్ టుగెదర్ ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజుల్లో మంచి సినిమా చేయడం కష్టం, తీసిన సినిమాని రిలీజ్ చేయడం ఇంకా కష్టం, రిలీజ్ అయిన సినిమా హిట్ అవ్వడం చాలా కష్టం. కానీ ఆయన తీసిన తొమ్మిది సినిమాలో ఎనిమిది హిట్ సినిమాలు మనకు అందించి మనల్ని ఎంటర్టైన్ చేసిన the great producer Satyanand గారు ఇప్పుడు అయోధ్య అనే సినిమాతో మన ముందుకొస్తున్నారు. ఆయన గురించి, సినిమా గురించి తెలుసుకుందామా? ముందుగా చెప్పినట్టు ఇంటర్వ్యూ చివరి దాకా చూసి మేము అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పి ప్రైజ్ మనీ గెలవండి. ఆల్ the best అందరికీ. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా. సూపర్, నువ్వెలా ఉన్నావు?
బాగున్నాను సార్. సినిమాలపై ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది? ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
నేను బిగినింగ్లో ఓ థియేటర్ లీజుకు తీసుకుని రన్ చేశాను. ఆ రన్ చేసినప్పుడు డిస్ట్రిబ్యూటర్స్ అందరం కూడా మేము మాట్లాడుకునేవాళ్ళం. సినిమా రిలీజ్ అయితే దాంట్లో ఏది ప్లస్ ఏది మైనస్, అసలు ఎందుకు ఆడింది ఎక్కువగా డిస్కస్ చేసేవాడిని. అది వాళ్ళకి నచ్చి నీ జడ్జిమెంట్ బాగుంటుంది కదా, నువ్వు ప్రొడ్యూసర్గా సినిమా ఫీల్డ్కి వెళ్తే చాలా పైకి వస్తావని చెప్పేసి వాళ్ళు నన్ను ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఆ ఎంకరేజ్మెంట్ తోటి మొదటి సినిమాగా వారధి తీశాను. అది ఫ్లాప్ అయింది, డబ్బు అంతా పోయింది. కొంచెం కంగారు పడ్డాను. డబ్బు పోయినందుకు కాదు, మళ్ళీ నేను సినిమా తీయకుండా ఎక్కడ ఆపేస్తానేమో అని. సినిమా అంటే అంత ఫ్యాషన్ నాకు. వారధి సినిమా తర్వాత వరుసగా ఎనిమిది సినిమాలు తీశాను. అవన్నీ హిట్ అయినాయి అమ్మా.
ఓ
సార్, వ్యూస్ పెరుగుతున్నాయి సార్.
ఈ సినిమా కూడా మీ దగ్గర ఉన్నదంతా పెట్టి భారీ బడ్జెట్తో సినిమా తీశారని బయట అందరూ చెప్పుకుంటున్నారు. దానిపై మీ కమెంట్స్?
సినిమా కథ అన్న తర్వాత దాని మీద నమ్మకంతో ఆ కథకు అంత బడ్జెట్ పెడితేనే గాని ఆ సినిమాకి న్యాయం జరగదనిపించింది. అందుకే ఉన్నవన్నీ అమ్మేసి మొత్తం ఆ సినిమాలోనే పెట్టాను.
చివరిగా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాకు సినిమాయే ప్రపంచం. అందుకే మా అయోధ్య అనే సబ్జెక్ట్ మీద నేను ఇంత పెట్టుబడి పెట్టాను. సినిమా చాలా బాగా వచ్చింది. మీ అందరూ ఆదరించి మాకు అద్భుతమైన విజయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much sir. Next week మరో సెలబ్రిటీతో కలుద్దాం. Bye.
Congrats Siddhu.
Thank you sir. Yes నమస్తే.
Sir నమస్తే సార్.
నమస్తే.
Congrats sir.
Thanks అమ్మా.
మీ ఇంటర్వ్యూ ఇంత బాగా రావడానికి, పబ్లిక్లో అంతగా రీచ్ అవడానికి కారణం Siddhu sir.
Oh great Siddhu.
Thank you sir.
ఈ ఇంటర్వ్యూ లాగే మా సినిమా ప్రమోషన్ కూడా బాగా చేయాలి.
తప్పకుండా సార్.
వస్తాను.
అలాగే సార్.
Congrats.
Thank you.
Good Siddhu, Ayodhya movie digital promotion మన ఛానల్కే వచ్చింది. ఒక మంచి ప్రాజెక్ట్ని తెచ్చావు.
Thank you sir.
ఈ శుభ సందర్భంలో we going to have a nice party tomorrow evening. Let's enjoy the party.
ఏంటి సిద్ధు గారు, లవ్ సెట్ అయింది, మరి పెళ్ళెప్పుడు?
ఇంకొంచెం టైం ఉంది.
మరి నీదెప్పుడు?
నా బాయ్ ఫ్రెండ్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక. మరి నీది?
నేను ఇస్తాక సిగ్నల్, వాడెందుకు?
నీకు నేను కాదు, ఒక అమ్మాయి ఉంది, తనైతే కరెక్ట్.
అమ్మాయా? ఎవరు?
మా ఇంటి పని మనిషి.
పని మనిషా?
నీకు అదే ఎక్కువ.
దీనికి అన్నీ ఎక్కువేరా.
హారికేదరా ఇంకా రాలేదు?
హారిక రే, అది కూడా మాటలోనే వచ్చేస్తుందిరా.
ఏంటి మింగేసేటట్టు అలా చూస్తున్నా?
ఈరోజు చాలా బాగున్నావు హారిక.
అంటే?
చాలా కొత్తగా ఉన్నావు.
కొత్తగా అంటే?
ముద్దొచ్చేలా.
అవునా? అయితే ముద్దు పెట్టుకో.
ఇక్కడ?
ఇక్కడే.
ఇంతమంది ముందా?
అవును, అమ్మాయిల నుండి అప్పుడప్పుడే బంపర్ ఆఫర్స్ వస్తూ ఉంటాయి.
ఎలా ఇంతమంది ముందు?
నీకు క్లూ ఇస్తా.
ఏంటి?
ఇప్పుడు టైం ఎంత?
Eight fifty eight.
ఇంకో టూ మినిట్స్లో ఫేస్ చేంజ్ అవుతుంది ఏరియాలో. ఫేస్ చేంజ్ అవ్వడానికి థర్టీ సెకండ్స్ పడుతుంది. ఆ టైంలో నువ్వు పెట్టేసుకో.
కరెంటు ముందే వచ్చేస్తే
మన సినిమాని అందరూ చూస్తారు.
వద్దు.
సరే, నీ ఇష్టం. ఇష్టమైతే పెట్టుకో, ఇందులో నా బలవంతం ఏం లేదు.
లవర్స్ ఏదో సీక్రెట్గా మాట్లాడుకున్నారు.
మీ సిద్ధు అందరి ముందు నన్ను ముద్దు పెట్టుకుంటానని ఛాలెంజ్ చేశాడు.
రే, నువ్వు రొమాంటిక్ అని తెలుసు కానీ ఇంత రొమాంటిక్ అని ఇప్పుడు తెలిసిందిరా.
రే అది కాదురా.
అయినా ఇంతమంది ముందు ఎలా పెట్టుకుంటావురా?
నేను కూడా అదే ప్రశ్న అడిగాను జాంగ్రీ. తొమ్మిది గంటలకి కరెంట్ పోతుంది, మళ్ళీ రావడానికి థర్టీ సెకండ్స్ టైం పడుతుంది, ఆ గ్యాప్లో పెట్టేస్తా అన్నాడు.
అంత మాట అన్నాడా? నువ్వు మామూలుడు కాదురా. సరే సరే, మీ పాటలు మీరు పాడండి, నేను ఆ పక్కెళ్ళి తింటాలే.
రే రే అది కాదురా.
తొమ్మిది గంటలకి అని చెప్పావు కదరా. కానీ కానీ
వాడికి ఎందుకు చెప్పావు?
ఆడియన్స్ ఉండాలి కదా.
అయ్యో.
నంబర్ ఫోర్, ఇప్పుడే బీరేశాను. ఇక మనకు చికెన్ డిన్నరే డిన్నర్.
బాత్రూమ్ పోయేత్తనే.
ఆ సరే. ఓ, అల్లు, అల్లు.
ఏ నెంబర్ ఫోర్, ఎప్పుడు ఆ పబ్జీ అనా?
మరే.
నీకు ఇంట్రెస్టింగ్ లైవ్ గేమ్ చూపిస్తా.
ఏంటది?
ఏ జుమాన్జీ, అక్కడ హారికన్ సిద్ధు ముద్దు పెట్టుకుపోతున్నాడు.
అవునా?
నీ గడ్డం మీద ఒట్టు.
గట్టిగా స్కోపేశాడు కదా.
ఏంటేసేది? వాళ్ళిద్దరు గాని ముద్దు పెట్టుకుంటే నేను seven o'clock seven o'clock blade తో నా పీక కోసుకుంటా. నువ్వు బ్లేడ్ రెడీ చేసి అక్కడ పెట్టరా సమరంగా.
అబ్బో.
నేను తెచ్చి పెడతా గానీ ముందు అక్కడ చూడు.
చూస్తా.
Your time starts now. Ten, nine.
అన్నా ప్రసాద్ అన్నా, బాత్రూమ్ అని చెప్తుంది కదనే.
ఎక్కడికి వెళ్ళావురా? మళ్ళీ ఎక్కడికి వెళ్ళు, డిస్టర్బ్ చేయకు నన్ను.
Five, four.
అన్నా వెనక నుంచి ఒకడు చంపిండే.
చంపని చావు, అక్కడికే పో.
One, boom.
ఆ?
అన్నా రివ్యూ అన్నా.
ఇవ్వా.
వాడు వస్తుండే మళ్ళీ చంపుతాడే.
చచ్చిపో, పీడబోతుంది. అబ్బబ్బబ్బబ్బా.
ఎవడ్రా పవర్ ఆన్ చేసింది?
రే సెవెన్ ఓ క్లాక్ పెట్టాడుగా, బ్లేడ్తో కోసుకుంటావా?
ఏంటి కోసుకునేది? ఆవేశంలో ఉన్నప్పుడు ఎన్నెన్నో అంటుంటాం, కోసుకుంటావా ఏంటి?
ఏయ్, అది నా పేరు.
సారీ.
అడబెట్టు. నంబర్ ఫోర్, ఇక్కడ మటన్ డిన్నర్ అయిపోయింది, ఫిష్ డిన్నర్ రెడీయా? Number four, number four.
చచ్చిపోయినా already.
Oh my PUBG. Oh, I have start new game. I think ఇక్కడ వాస్తు బాగాలేదనుకుంటా, వేరే దగ్గరికి వెళ్ళి ఆడతాను. నంబర్ ఫోర్, నంబర్ టూ ఉన్నావా? Number two, number two, where are you? I'm coming.